నమస్తే, welcome to T V triple nine news. Nalgonda జిల్లా యాదవ సంఘం భవన్లో నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు నోముల నరసింహయ్య యాదవ్ అరవై తొమ్మిదవ జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. యాదవ విద్యావంతుల వేదిక నల్గొండ జిల్లా అధ్యక్షులు బెల్లి నాగరాజు గారు నోముల నరసింహయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా యాదవ సంఘం నాయకులందరూ నోముల నరసింహయ్య యాదవ జాతికి చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమానికి యాదవ సంఘం భవన ట్రస్ట్ చైర్మన్ షిరా పంకజ్ యాదవ్, సమన్వయకర్త పల్లెబోయిన కాశీరాములు యాదవ్, ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొబ్బల గోపాలకృష్ణ యాదవ్, యాదవ్ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి అల్లి వేణు యాదవ్, యాదవ రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చెల్లా కోటేష్ యాదవ్, సంఘం రాష్ట్ర నాయకులు పర్వతాలు యాదవ్, నల్లమాద లింగయ్య, పల్లల అజ్జాల పరందావులు, గజ్జి అజయ్ యాదవ్, అల్లి సతీష్ యాదవ్, కంబాలపల్లి సత్యనారాయణ యాదవ్, సంఘం నాయకులు నల్లబెట్టి పురుషోత్తం యాదవ్, సుంకరబోయిన శివ, అల్లి చంద్రయ్య యాదవ్, గుండెబోయిన సురేష్ యాదవ్, రాము యాదవ్, రఘు యాదవ్, మల్లెబోయిన సతీష్ యాదవ్, కురటిగొర్ల లింగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల కోసం అర్నిశలు కష్టపడిన వ్యక్తి కాబట్టి ఆయన యొక్క ఆయనని స్ఫూర్తిగా తీసుకొని మనం యాదవ యొక్క అభివృద్ధి కోసం మన అందరూ కూడా పాటుపడాలని, అతను కూడా యాదవ భవన్ కోసం కూడా ప్రయత్నం చేశాడు. ఇంకా దాన్ని ముందు తీసుకుపోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు వారి యొక్క విగ్రహాలను సంబంధించింది కూడా యాదవ్ యొక్క విగ్రహాన్ని టౌన్లో కనపడితే రేపు భవిష్యత్తులో వాళ్ళు అభివృద్ధి కావడానికి యాదవులందరూ కూడా ఒక సంఘటితంగా నిలబడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని యాదవ సోదరులందరూ కూడా ముందుకు నడవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
అధ్యక్ష మాట్లాడు. కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే పార్టీ పార్టీ అని పార్టీ కాదు, ఓటు కాడికి వచ్చేసరికి మాత్రం యాదవ్ అనేది ఒక నినాదాన్ని తీసుకొచ్చి మనం మన అందరినీ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక వచ్చే నెలలో మనకు సర్పంచ్ ఎలక్షన్స్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని గ్రామ గ్రామాన తిరిగి యాదవుల యొక్క సత్తాని చాటాలని ఈ యొక్క వేదిక నుంచి మేము అందరికీ తెలియజేస్తూ, అలాగే మరి పెద్దలు గౌరవనీయులు వచ్చారు ఇక్కడికి, వాళ్ళు చెప్తారు విషయాన్ని. మరి పెద్ద గొల్లగట్టు జాతర కూడా రాష్ట్ర పండుగ కావాలనేది ఉంది. సార్ వచ్చారు, సార్ ఆ విషయాన్ని చెప్తారు మీకు. మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ఏ పార్టీలో ఉన్నా కానీ మనకు ఎలక్షన్ ఓటింగ్ వచ్చేసరికి మనం అందరం కూడా ఏకదాటిగా ఉండి మన వాళ్ళందరినీ ఏ పార్టీ నుంచి చేసినా గెలిపించుకోవాలని ఈ వేదిక నుంచి కోరుతూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
జోహార్ నరసింహయ్య గారికి, జోహార్ నరసింహయ్య గారికి.
మామ.
సాధిస్తాం నోముల నరసింహ ఆశయాలను, సాధిస్తాం నోముల నరసింహ గారి ఆశయాలను. జోహార్ నోముల నరసింహ గారికి. యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత. జోహార్ నోముల నరసింహ గారికి, జోహార్ నోముల నరసింహ గారికి. సాధిస్తాం నోముల నరసింహ ఆశయాలను.
రండి.
విద్యావంతుల వేదిక లేదా ముందు
అన్నారు.
మామ వచ్చిందిగా.
జోహార్ నరసింహయ్య గారికి.
మనదల నాలుగు
మాకు అయిపోయిందా?
మాట్లాడు రెండు నిమిషాలు.
ఊరికనే వేసుకోతే కాదు కదా.
అధ్యక్ష మాట్లాడు ఒక్కసారి రెండు నిమిషాలు మీరు మాట్లాడండి. అధ్యక్షులు మాట్లాడు. అందరేమొద్దులే కానీ రెండు రెండు మాటలు చెప్పరాదు దానికి. అందరేమొద్దులే కానీ ఇద్దరు అధ్యక్షులు ఇక ఇక రాడాయన ఇక ఆయన అంతే ఇక ఆయన
వచ్చిందా లోకల్ మీడియా? టైం పడుతుంది.
అసెంబ్లీ టైగర్ మన అరవై తొమ్మిదవ జయంతి జయంతిని జరుపుకోవడానికి యాదవ సంఘంలో యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుల వారు వెల్లినాగరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఘనంగా యాదవ జిల్లా నలుమూల నుంచి యాదవులు కూడా అందరూ వచ్చి యాదవ పెద్ద కుల పెద్దలందరూ చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మనము వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయి మన యొక్క వారిని మనం మన యొక్క చిరస్మరణీయంగా ముందుకోవాలంటే వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే నల్లగొండ జిల్లాలోనే యాదవులకు ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చిందంటే అసెంబ్లీ టైగర్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నోముల నరసయ్య గారికి ఎంత ప్రత్యేకత స్థానం ఉందో ఆ రోజు వారి యొక్క బలాన్ని వినిపించడంతో నోముల నరసయ్య గారు యాదవ్ అనే ఒక సంకేతాన్ని తీసుకొచ్చారు. కాబట్టి మనం యాదవులైన మనం అందరం వారిని ఆశయాలకు అనుగుణంగా నడుచుకొని యాదవులను ముందుకు కృషి యాదవులకు అభివృద్ధికి కృషి చేయాలని ప్రత్యేకంగా కోరుతున్నాం. వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాం.
కానీ కార్యక్రమాలు ఆయన ఒక్కడు టైగర్ లేకుండే ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మనకు అందుబాటులో ఉంటూ, మన నల్లగొండ జిల్లా పట్టణానికి దూరంగా ఉన్నా కూడా మన పట్టణంలో ప్రముఖ పాత్ర వహిస్తూ మనందరికీ ప్రోత్సహించుకుంటూ ఎల్లవేళ అందుబాటులో ఉండి మన అందరి అభివృద్ధి తోడ్పడ్డారు. తర్వాత వాళ్ళ వారి తర్వాత వారి కుమారులు భగత్ గారు కూడా అదే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం కొనసాగిస్తూ ముందుకు వెళ్ళారు. ఆ భగత్ని మరోసారి కూడా ఎమ్మెల్యే గెలిపించడానికి మనందరం కృషి చేయాలి. అలాగే టైగర్ నోముల నరసింహయ్య గారి ఆశా సాధించడానికి మనందరం కలిసి పనిచేయాలి. యాదవ అభివృద్ధికి తోడ్పడడానికి కోరుకుంటున్నాను. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నల్లగొండ జిల్లాలో కూడా కంపల్సరీ నరసింహయ్య గారి విగ్రహం, రామూర్తి గారి విగ్రహం ఏర్పడడానికి మనందరం కృషి చేయాలి. జై యాదవ్, జై మాధవ్.
ఈ సంవత్సరంలోనే తప్పకుండా రాష్ట్ర పండుగగా మన యాదవ పెద్దగట్టు జాతర ప్రకటించాలని ప్రయత్నం జరుగుతుంది. విశేషంగా మననే మనం లింగ గోపాలకృష్ణ కూడా అందజేశానని అక్కడ కోలేకపోయినా భారీ ఎత్తున ప్రయత్నం జరుగుతున్నాయి. తప్పకుండా మనం సాధించుకుందామని చెప్తూ మహనీయుడు మన నేటి జయంతి జరుపుకుంటున్న మనం గర్వించదగ్గ ఒక శాసనసభ్యుడిగా అసెంబ్లీ టైగర్ పులిగా బిరుదు పొందారు. ఇంకా చాలు జీవితానికి ధన్యం. పులి గర్జన చేశాడు. అట్లా మన హక్కు కొరకు మనమందరం కూడా ఏ సమస్యకైనా గర్జన చేసి ఐక్యంగా పార్టీలకు ఇంకా వేదికలకు అతీతంగా మన మన సొంత జాతి కదా, జాతీయ తల్లి ఒక బిడ్డలుగా కలిసి చేసుకుందామని ఆలోచిస్తూ వారు గతించగానే వెంటనే వారి మీద కవిత రాసిన అప్పట్లోనే వారు చనిపోయినప్పుడు ఆ సందర్భంలో మరి ఒక పెద్ద మెమంటో కట్టించి నా సొంత ఖర్చులు ఎవరికి ఏది ఇచ్చినా ఎవరిని అడగ అడగట్లేదు, అభిమానం సొంత ఖర్చు అంటే అభిమానంతో ఎంత ఇస్తాం. ఆ సందర్భంలో కళ ఎన్జీ కాలేజీకి ఒక మెమంటో ఇచ్చినాం. వారి కుమారుడికి తర్వాత వీరి యొక్క వారసత్వంలో వారి కుమారుడు నడుస్తున్నారు, అది కూడా గర్వకారణం. అది మనకు ఒకసారి మొన్న ఓడిపోవడం అనేది సహజం. ఈ సందర్భంగా దాన్ని ఒకసారి పిలుపుకోవడానికి నేను రావడం జరిగింది. జోహార్ నరసింహయ్య. అయితే ఇక్కడ వీరు జయంతి కాబట్టి ఈ రోజున వారికి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవులు వారు బతికున్నట్టే లెక్క, ఒక కీర్తిశేషులు. వారికి వర్ధంతి అంతా ఒకటే, వారు ఎప్పుడు బతికున్నట్టే లెక్క. మన తృప్తి పనులు చేసుకుంటాం జయంతి వర్ధంతి. జోహార్ నరసింహయ్య అని ఈ సందర్భంగా మళ్ళీ వారికి వారి జయంతి, వారి ఈనాడు వారి జన్మదినానికి అరవై తొమ్మిదో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సంతాప అంటే ఇది సంతాప సభ జరుగుతుంది. మళ్ళీ ఆ పదం పక్కన పెడుతున్నాను. శ్రద్ధాంజలిగా వారికి ఒకసారి స్మరణ చేస్తూ ఎర్ర జెండాను వదిలిపెట్టి ఎర్ర జెండాను వదిలిపెట్టి గులాబీ జెండాను చేతబట్టి వారు గతించినప్పటి సందర్భం గుండెబోయిన రామమూర్తి స్థానాన్ని గెలిచి మళ్ళీ నిలబెట్టి కేసీఆర్ ప్రభుత్వంలో నిలిచిన వాడా, మును ముందు మరెన్నో పదవులను పొందవలసిన వాడా, పది కాలాల పాటు నీ పలుకును చాటుతావనుకున్న నీవు అటు బడుగు బలహీన వర్గాల ఆశలను, ఇటు నీ యాదవ జాతి హక్కులను.